రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 60 రోజులు దాటిపోయింది. ఎలా ఉందంటారు ఈ 60 రోజుల ఈ కూటమి ప్రభుత్వం పాలన?
ఎలా ఉందంటారు అంటే వాస్తవంగా గత ప్రభుత్వం చూసిన తర్వాత చూసినట్లయితే కనుక రాష్ట్రంలో అయితే చాలా ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతమైన వాతావరణం ఉంది. యువతకి వాళ్ళ భవిష్యత్తు మీద ఆశ అనేటువంటిది మరలా చిగురించింది. అలాగే అమరావతి పనులు మొదలైనాయి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే మూడు రాజధానులు అని చెప్పేసి ప్రకటించాడో ఆ రోజు నుంచి మొదలైనటువంటి ఉద్యమం మరి ఈ రోజున అక్కడ ఉన్నటువంటి రైతుల కళ్ళల్లో ఆనందం కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు యావత్తు ప్రజలకు కూడా రాజధాని తమ రాజధాని అమరావతి అని చెప్పేసి స్పష్టమయ్యి మరి పోలవరం పనులు కూడా మొదలయ్యి, అలాగే పెట్టుబడులు కూడా రాష్ట్రానికి వచ్చే సూచనలు, అవకాశాలు, దానికి తోడుగా ప్రకృతి కూడా సహకరిస్తూ మరి ఆ వర్షాలు కావచ్చు, నదులు జలాశయాలు నిండడం కావచ్చు, అంత ప్రశాంతంగా ఉంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహణం పట్టిన తర్వాత, గ్రహణం వీడిన తర్వాత ఏ విధంగా అయితే ఉంటుందో అలాగే ఒక వరదో తుఫానో వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఎంతటి ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో, ఆహ్లాదకరంగా ఉంటుందో ఆ విధమైనటువంటి పరిపాలన ఆ విధంగా ఉంది రాష్ట్రంలో.
రాష్ట్రంలో అసలుకి ముఖ్యంగా చూస్తే కనుక అరాచకం పెట్టరేగిపోతుంది. రాష్ట్రంలో దాదాపు ఇప్పటికే 37 మందిని చంపేశారు YCP వాళ్ళని. రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అనేది ముఖ్యంగా ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి చేస్తున్న డిమాండ్. మరి దీన్ని ఎలా చూడాలంటారు?
ఈ వార్తల్లో చూసినట్లయితే కనుక ఆయన చెప్పడానికి అయితే చెప్తున్నాడు, 37 మంది అంటాడు, 36 మంది అంటాడు, 35 మంది అంటాడు. మరి వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి, ఏ నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళు అంటే మాట్లాడు. ఆయన మాట్లాడేదానికి చెప్పేదానికి పొంతన ఎక్కడా ఉండదు. అరాచకం అరాచకం అంటారు మాట్లాడితే. అరాచకం అంటే ఏంటి? అరాచకం చేస్తుంది మేము కాదు, వాళ్ళే చేసుకుంటున్నారు అరాచకం. మేము అరాచకం చేయడానికి ఏమన్నా జగన్మోహన్ రెడ్డి బయటికి రాకుండా ఆయన గేటులకి తాళ్ళేసి కడుతున్నామా? లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఎక్కడికైనా వెళ్తున్నట్లయితే పోలీసులతో వాళ్లతో ఆటంకాలు ఏమైనా సృష్టిస్తున్నామా? లేదే. వాళ్ళ నాయకులకి ఏమైనా గృహ నిర్బంధాలు చేస్తున్నామా? లేదుగా, తిరుగుతున్నారుగా. అరాచకం చేస్తుంది వాళ్ళు, వాళ్ళ నాయకులు. వాళ్ళ పార్టీలోనే వాళ్ళకు ముసలం పడింది. ఒక్కొక్కడు మరి అరాచకం అంటే ఏంటో తెలుసా? వాళ్ళ బయటపడుతున్నటువంటి మొన్న సాయిరెడ్డి రాసలీలలో, నిన్న దువ్వాడ రాసలీలలో, దీనికి తగ్గట్టుగా అంటే అరాచకం కాదు బీభత్సం అంటారు, మరి భయానకం అంటారు, మరి ఏమంటారు, కర్రీది ఆ బర్రెది ఉంది కదా, అదేమోను ఏదో ఫారెన్కి వెళ్ళి అక్కడ ఫారెన్ కంట్రీస్లో మటన్ షాపుల దగ్గర వేలాడుతుంటాయి ఏంటి బర్రెల తొడలు అమ్మకానికి, ఆ విధంగా చూపిస్తూ. అంటే ఈ మాట నేను ఎందుకు మాట్లాడాను అంటే ఒక ప్రజాప్రతినిధిగా, అంటే ఎప్పుడైతే ప్రజా జీవితంలో ప్రజాక్షేత్రంలోకి వచ్చారో వాళ్ళు కొన్ని కట్టుబాట్లు అనేటువంటిది కొన్ని ఇదిగా ఉండాలి. ఎందుకంటే ఆమె నోతటో ఆమె చెప్పిందే, ఆమె భూమా అఖిలప్రియ అని ఏదైతే చుడీదార్ వేసుకున్నప్పుడు మరి మాట్లాడిన మాట ఏదైతే ఉందో మరి ఆ మాటని తను పోల్చుకుని చూసినట్లయితే కనుక అరాచకం చేసిన అరాచకం ఏంటి, తన వయసు ఏంటి, తను ఉన్నటువంటి ఏ ప్రొఫెషన్లో ఉంది, ఇది అరాచకం వాళ్ళే చేసుకుంటున్నారు. ఏం లేదండి, అరాచకం వాళ్ళే చేసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ కార్యకర్తల మీద దాడులు అవుతున్నారు. కాదు, తిరిగి మా మీదే ఇంకా దాడులు జరుగుతున్నాయి. ఎలాగంటే పుంగనూరులోనే రీసెంట్గా, వెరీ రీసెంట్గా ఇది మొన్న కూడా నలుగురు కుర్రోళ్ళతో మేము మాట్లాడడం జరిగింది. పుంగనూరులో ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం పనిచేశారన్నటువంటి సాకుతో ముస్లిం మైనారిటీలకు చెందినటువంటి నలుగురు మీద దాడి చేసి వాళ్ళ కారు తగలబెట్టి వాళ్ళ తలకాయ పగలగొట్టి చాలా దారుణంగా వాళ్ళు చేస్తున్నారు. అయితే మరి చట్టం అయితే తన పని తను చేసుకుంటుంది. మరి Chandrababu naidu గారు కూడా ఆయన పరిపాలన మీద దృష్టి పెట్టారు కాబట్టి మేము కూడా ఒక కనుతో మేము కూడా చాలా ఓపికగా ఉన్నాం. ఎందుకంటే లాస్ట్ టైంలో వాళ్ళు మాట్లాడిన మాటలు ఎవరు తెలుగుదేశం పార్టీకి చేసిన టార్గెట్ కావచ్చు, కార్యకర్తల్ని వేధించిన వేధింపులు కావచ్చు, నాయకుల మీద వాళ్ళు రెచ్చిపోయినటువంటి విధానం కావచ్చు, ప్రతిదీ మాకు గుర్తున్నా కూడా మేము ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం అనేటువంటిది ఒక్క కాన్సెప్ట్తో కాస్త మేము ఇదిగొన్నాం తప్పించి వాళ్ళకైతే తిరిగి ఇచ్చేది ఇచ్చేది. ఎందుకంటే వంశీ అనేవాడు ఎక్కడున్నాడో ఇప్పటికే తెలియదు. కొడాలి నాని నోటికి మరి క్యాన్సర్ వచ్చిందేమో, ఇంతకు ముందు ఏమో ఊరకుక్కలా మురిగేవాడు, గజ్జి కుక్కలా మురిగేవాడు, వాడు కనిపించడం లేదు. ఇంకా ఈ బెల్లంపల్లి కొబ్బరి చిప్పల మంత్రి అంటారు వీళ్ళు, అసలు ఇలాంటి వాళ్ళు ఈ పేరునిగాడు అసలు ఎవ్వరు, అసలు ఈ కిట్టు పిట్టు చిట్టు ఎవ్వరు కనిపించడంలా. సో వాళ్ళకైతే ఇదే అరాచకం వాళ్ళ దృష్టిలో. అంటే ఏంటంటే వాళ్ళు మాట్లాడలేకపోవడం అరాచకం. ఆ అరాచకం ఏంటి, వాళ్ళంతటా వాళ్ళు తయారు చేసుకుందే. ఎందుకంటే ప్రజా జీవితంలోకి వెళ్తే ప్రజలే వాళ్ళని తిరగబడి కొట్టేటట్టున్నారు కాబట్టి వాళ్ళు ఆ విధంగా మాట్లాడుకుంటున్నారు. పార్టీకి వాళ్ళకి ఏదైనా మైలేజ్ రావాలంటే తెలుగుదేశం పార్టీ ఏదైనా తప్పు చేయాలి. ఈ తెలుగుదేశం పార్టీ అయితే తప్పు చేయదు కాబట్టి వాళ్ళకి ఎటువంటి అవకాశం దొరకట్లేదు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఈ రోజున ప్రజలైతే వాళ్ళ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు.
అసలు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది, రాష్ట్రపతి పాలన కావాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాడు. ఈ మధ్యకాలంలో పదే పదే ఎక్కడ మీడియా మందులకు వచ్చినా సరే నేనుంటే కనుక ఒక క్వార్టర్ బటన్ నొక్కేవాడిని, తల్లి అమ్మ ఒడి కానీ ఇలాంటివన్నీ క్వార్టర్ బటన్లు నొక్కేవాడిని అంటున్నాడు కదా, మరి దీని గురించి ఏమంటారు?
ఆ బటన్లో నొక్కాడు కాబట్టి ప్రజలు కూడా గట్టిగా బటన్ నొక్కారండి. ఈవీఎం బటన్లు ఎలా పడితే అలా నొక్కారు. అందు గురించి ఇంకా అదొక్కటి తప్పించి చెప్పుకోవడం తప్పించి వేరేదైతే ఏం లేదు. ఒకటి మీరు అడిగిన ప్రశ్న మొదట ఏదో అడిగారు మీరు, రెడ్ బుక్ రాజ్యాంగం.
రెడ్ బుక్ రాజ్యాంగం
ఎస్, రెడ్ బుక్ రాజ్యాంగం మాట్లాడితే రెడ్ బుక్ రాజ్యాంగం నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలైతే ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజావేదిక కూలిపోయిందో అదే విధంగా జగన్మోహన్ రెడ్డి కొంప తాడేపల్లి కొంపలో నేలపాలయ్యి ఉండేది. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నట్లయితే కనుక, నడిచినట్లయితే కనుక.
కూల్చారు, మా పార్టీ ఆఫీస్ కూల్చారు అంటున్నారు కదా, రెడ్ బుక్ నాటు.
వాళ్లే కూల్చుకున్నారు.
ఉన్నాయా? సాక్ష్యాలు ఉన్నాయా? అదే వాళ్ళు వచ్చి ప్రజావేదికను కూల్చారు, సాక్ష్యాధారాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద దాడి చేశారు, దానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. సాక్ష్యాలు చూపించమనండి. సాక్ష్యాలు చూపించకుండా వాళ్ళ మీద వాళ్ళు దాడి చేయించుకొని, వాళ్ళ ఇళ్ల మీద వాళ్ళు దాడులు చేయించుకొని తెలుగుదేశం ఈరోజు ప్రజలు అంత పిచ్చోళ్ళు ఏం లేరండి. సాక్ష్యాలు చూపించమనండి. వీరు నిరాధార అంటే గుడ్డగాల్చి ముఖాన వేయడం అంటారు దీన్ని. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగం అమలైతే జగన్మోహన్ రెడ్డి కూడా ఆంధ్రప్రదేశ్లో తిరగలేడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎందుకంటారంటే సాధారణ ఒక ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డిని గురించి కూడా పట్టించుకునే అవసరం లేదు. ఆయనకి కేఏ పాల్కి తేడా లేదండి. కాబట్టి ఒకటే తేడా ఏంటంటే ఆయన ఎమ్మెల్యే కాదు కేఏ పాలు, జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యే. జగన్మోహన్ రెడ్డి కూడా ఒక పార్టీకి అధినాయకుడు, అధ్యక్షుడు. కేఏ పాల్ కూడా ఒక పార్టీకి అధ్యక్షుడు. ఆయన గెలవలేదు, ఈయన గెలిచాడు అంతే. కేఏ పాల్కి జగన్మోహన్ రెడ్డికి తేడా లేదు. జగన్మోహన్ రెడ్డి అసలు లెక్కలో తీసుకునే అవసరం లేదండి.
మీరేమో అసలు ఆయనకి ఏమి లేదంటున్నారు, ఆయనేమో నాకు ప్రాణహాని ఉంది, నాకు ఏదైతే జూన్ ముందల నాటి భద్రత ఏదైతే ఉందో అది నాకు పునరుద్ధరించాల్సిందే అని చెప్పి హైకోర్టుకి వెళ్ళారు. అలాగే చూస్తే కనుక మళ్ళీ ఇంకో హైకోర్టులో ఇంకో పిటిషన్ ఏంటంటే నాకు ప్రతిపక్ష హోదా కావాలని. ఇవి జరిగే పనులే అంటారా?
సరే, ప్రాణహాని గురించి చెప్పుకుందాం. ప్రాణహాని ఉంది, ఇప్పుడే ప్రాణహాని ఉందా? ఇంతకుముందు ప్రాణహాని లేదా? సరే, ప్రాణహాని ఉంది కాబట్టే అంతకుముందు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బారికేడ్లు అడ్డు పెట్టుకొని, పోలీసులు అడ్డు పెట్టుకొని, పరదాలు పెట్టుకొని, దారిలో ఉన్న చెట్లన్నీ నరికించుకుంటూ వెళ్ళాడా? మరి ఈ రోజున వెళ్తున్నాడుగా, ఈ రోజున పబ్లిక్లోకి వెళ్తున్నాడుగా, మళ్ళీ మొదలెట్టాడుగా ముద్దులు, మళ్ళీ ప్రజల్లోకి వెళ్ళాడుగా. మరి ఇప్పుడు లేదా? మరి అప్పుడు అంత ఇదిగా భయపడిపోయి మరి ఇప్పుడు ప్రజల్లోకి బాగానే వెళ్తున్నాడు. ఈ రోజున రక్షణ కల్పించారు. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి హయాంలో chandrababu naidu గారిని అడుగడుగున ఏ విధంగా అయితే వాళ్ళు ఆటంకపరిచారో ఆ విధంగా జగన్ రెడ్డి ఆటంకపరుస్తున్నావా? అసెంబ్లీకి రమ్మంటే రాకపోతే ఆయన అసెంబ్లీకి రావడం కోసం ఆయనకి ముఖం చల్లడం లేదు. ఎందుకు ముఖం చల్లడం లేదంటే రాష్ట్ర ప్రజలు అతనికి ఇచ్చినటువంటి తీర్పుతో సిగ్గు. ఎందుకంటే ప్రతి దానికి దేవుడున్నాడు, దేవుడి స్క్రిప్ట్, దేవుడున్నాడు, దేవుడి స్క్రిప్ట్ అంటాడు కాబట్టి ఈ రోజున ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతాడు అక్కడికి వచ్చి? సో ఆయనకైతే ఫస్ట్ ఆయన పిరికివాడు. ఎందుకంటే ఏదో చెప్తారు రాయలసీమలో అసలు ఈ డాము డిష్ పులివెందుల పులి అది ఇది అని చెప్పేసి అంటే పులివెందుల పులి కాదు, పులివెందుల పిల్లి అని చెప్పేసి ప్రూవ్ చేసుకున్నాడు. నిజంగా నీకు ప్రతిపక్ష హోదా కావాలంటే అసెంబ్లీకి నువ్వు వచ్చి ప్రజల తరపున ప్రజలు ప్రశ్నలు నీకు మాట్లాడే అవకాశం కల్పిస్తా అన్నాడు ఆయన. అయ్యన్న గారు రమ్మన్నారు ఆయన.
మైక్ ఎవరు నాకు అంటున్నారుగా,
అయ్యన్న గారు క్లియర్గా చెప్పారుగా, నువ్వు రాయ్యా, నీకు కూడా నీకు ఒక ఎమ్మెల్యే గుర్తించి నేను ఖచ్చితంగా మాట్లాడే అవకాశం కల్పిస్తాను, మాట్లాడి నువ్వు ప్రజల తరపున మాట్లాడినట్లయితే తర్వాత ప్రతిపక్ష హోదా ఇస్తారో లే తర్వాత ముందు నువ్వు అసెంబ్లీకి రా. నువ్వు అసెంబ్లీకి రాకుండా నువ్వే బయట నుంచి కండిషన్స్ పెట్టుకొని అంటే ప్రజల్ని వీపీలు చేస్తావా, యూపీలో చేస్తావా ప్రజల్ని? ఏం మాట్లాడతాడు? నిజంగా నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సింది ఎవరు? అసెంబ్లీనా ఇచ్చేది? ప్రతిపక్ష హోదా ఇచ్చేది ప్రజలు. నీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా నీకు దక్కనివ్వలేదు ప్రజలు. ప్రజల్ని అడుగు, ప్రజల దగ్గరికి వెళ్ళు, బిచ్చం ఎత్తు ప్రజల దగ్గరికి వెళ్ళి.
ప్రజలు కాదు ఈవీఎంలు అంటున్నాడుగా,
ఏంటి ఈవీఎంలు అంటున్నాడా? సరే, ఆ మాట వెళ్ళి ఆ కేంద్రం ఎవరైతే ఈ ఈసీ ఉంటుందో వాళ్ళతోనే ఇది చేయమనండి, లేకపోతే ఎక్కడ ఫైట్ చేయాలో అక్కడ చేయమనండి. అంతేగాని అసెంబ్లీకి నేను రాను, నాకు రక్షణ కల్పించండి, నాకు ప్రత్యేక హోదా కల్పించే, నాకు అంటే ప్రతిపక్ష హోదా కల్పించండి అని చెప్పేసి మాట్లాడితే, ప్రతిపక్ష హోదా కల్పించేది అయితే మాత్రం అసెంబ్లీ కాదు, ఎవరు కాదు. ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్నా అధికార హోదా ఇవ్వాలన్నా కూడా చేసేది జనం. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. నువ్వు ఒక సామాన్యమైనటువంటి గెలిచినటువంటి 175 నియోజకవర్గాల్లోని ఎమ్మెల్యేలోని ఒక సాధారణ ఎమ్మెల్యే, కాకపోతే ఒక పార్టీకి అధ్యక్షుడివి మాత్రమే నువ్వు. అంతే తప్పించి నువ్వు నీ దగ్గర నువ్వు చేసిన పాపాలు నిన్ను శాపాలుగా చుట్టుముట్టి నీ అంతనే నువ్వు చూసుకున్నావు. ఇప్పుడుకైనా ఈయన కళ్ళు తెరిచి చక్కగా సరిగ్గా మాట్లాడి నీ అతని ప్రవర్తనలో సరిగ్గా ఇచ్చేసుకొని గుడ్డ కాల్చి ముఖానేడో ఇలాంటి కనుక ఇచ్చేసుకున్నట్లయితే కనుక ఇక ముందు ముందు ఏమన్నా నువ్వు ఇదవుతాయేమో తప్పించి, లేకపోతే జగన్మోహన్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పార్టీ కావచ్చు, అది సమూలంగా ఆంధ్ర రాష్ట్రంలో అది పాతాళానికి వెళ్ళిపోవడం ఖాయం.